సార్, అసలు అయోధ్య వివాదం ఏమిటి సార్? అసలు ఎందుకు కడుతున్నారు ఈ ఆలయాన్ని? దీని చరిత్ర గురించి ఏమైనా చెప్తారా సార్?
అందరికీ నమస్కారం. నా పేరు professor Mudigonda Sivaprasad, retired professor of Osmania University, Shivam Road, Hyderabad, Telangana. ముందుగా అయోధ్య రామమందిర నిర్మాణ సందర్భంగా మొత్తం భారత జాతికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలను అందజేస్తూ ఉన్నాను. ఈ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామచంద్రుల వారి యొక్క ఆశీస్సులు అందాలి అని కోరుకుంటూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఈ అయోధ్య వివాదం ఏమిటి, దీని చరిత్ర ఏమిటి అని అడిగారు. దీనికి సుమారు 2000 సంవత్సరాల చరిత్ర ఉంది. మనకి శ్రీరాముల వారి గురించి తెలుసు, ఇంతకుముందు మన మిత్రులు చెప్పారు. రాముడు చిట్ట చివరికి సరయూ నదిలో ప్రవేశించిన తరువాత అతని కుమారుడైనటువంటి లవుడు, అంటే వాళ్ళిద్దరు లవుడు కుశుడు ఇద్దరు, ఈ లవుడికి పట్టాభిషేకం కట్టడం జరిగింది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఇది త్రేతాయుగం నాటి చరిత్ర. అంటే మన లెక్కల ప్రకారం కొన్ని లక్షల సంవత్సరాల నాటి చరిత్ర. మరి పాశ్చాత్యుల లెక్క ఎంతో మనకి సరిగ్గా తెలియదు, ramayanam ఎప్పటిదో. మరి లవుడు మొట్టమొదటిసారి రామాలయం నిర్మాణం చేశాడు. రామ జన్మభూమి, జన్మభూమి అంటే రాముడు ఎక్కడైతే పుట్టాడో అక్కడ బాలరాముడికి మొట్టమొదట దేవాలయం కట్టినటువంటి వాడు లవుడు అని మనకి చరిత్రలో తెలుస్తున్నది. మరి ఆ తర్వాత ద్వాపరయుగం గడిచిపోయింది, తర్వాత కలియుగం వచ్చింది. ఈ మధ్య ఈ కాలంలో మరి ఇన్ని వేల సంవత్సరాలలో మరి ఆ దేవాలయం యొక్క పరిస్థితులు శైథిల్యం చెంది ఉంటుంది కదా సహజంగానే. విక్రమాదిత్యుడు, ఇతను క్రీస్తు పూర్వం ఉన్నటువంటి వాడు, చరిత్రకారులు ఒప్పుకున్నారు. ఈయన ఉజ్జయినిని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తూ ఉండేవాడు. విక్రమాదిత్యుడు చాలా సుప్రసిద్ధమైనటువంటి చారిత్రక పురుషుడు. ఈ విక్రమాదిత్యుడు ఏం చేశాడంటే ఒక రోజున అయోధ్యకు వచ్చాడు. వచ్చి అక్కడ సరయూ నది తీరంలో ఉండేసరికి ఆయనకి అక్కడ సాక్షాత్తుగా నీలమేఘశ్యాముడు దర్శనమిచ్చాడు. దానితో అతడు ఉత్తేజితుడై, is inspired by Lord Rama and started construction of the temple which was dilapidated during the period. అంటే ఈ కాలక్రమంలో కొంత శిథిలమైపోయినటువంటి ఆ ప్రాచీన దేవాలయాన్ని తిరిగి విక్రమాదిత్యుడు క్రీస్తుకు పూర్వం పునరుద్ధరించాడు అని మనకు చరిత్ర చెబుతూ ఉన్నది.
విన్నారు కదండమ్మా. ఈ దేవాలయము మళ్ళీ అప్పటి నుంచి అంటే క్రీస్తు పూర్వం నుంచి మళ్ళీ ఒక 1000 సంవత్సరాలు అలా అక్కడ పూజలు భజనలు అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇలా జరుగుతూ ఉండగా కొంతకాలం అయిన తర్వాత మన దేశం మీదకి విదేశీయుల దండయాత్రలు మొదలైనాయి. ఆ దండయాత్రలు హూణులు అనేవాళ్ళు వచ్చారు, శ్వేత హూణులు అనేవాళ్ళు వచ్చారు, యాకిమీరియన్లు అనేవాళ్ళు వచ్చారు. తర్వాత మన దేశం మీదకి చెంఘిస్ ఖాన్ వాళ్ళ దండయాత్రలు మొదలైపోయినాయి విదేశాల నుంచి. ఆ తర్వాత అరబ్బులు వచ్చారు, రోమన్లు వచ్చారు, ఇలా అనేకమైనటువంటి గ్రీకులు వచ్చారు మన దేశం మీదకి దండయాత్రకి. ఇలాగా అనేకమైనటువంటి దేశాల నుంచి మన దేశం మీదకి దండయాత్రలకు వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ దేశంలో ఉన్న సంపదనంతా దోచుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం మీద ఆ దేవాలయంలో ఉన్నటువంటి బంగారాన్ని కూడా వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇంకా మనం ఏవేవైతే మానబిందువులుగా భావిస్తూ ఉన్నామో అంటే గోవులను చంపారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వైదిక సంస్కృతిని నిర్మూలించారు. ఈ పనులన్నింటినీ కూడా వాళ్ళు చేశారు. ఈ క్రమం లోపల అయోధ్య దేవాలయానికి మళ్ళీ క్షతి అనగా ఆఘాతం జరిగిందమ్మా. అడగండి ప్రశ్న.